Hi hello welcome back to my YouTube channel. మా ఆయన ఈరోజు మ్యాగీ చేయడానికి ఇన్ని తంటాలు పడుతున్నాడు. క్యారెట్ కట్ చేసిండు, ఆనియన్ కట్ చేసిండు, క్యారెట్ టమాటాస్ కూడా కట్ చేసిండు. ఫస్ట్ ఈ ఆయిల్లో ఈ జీలకర్ర వేసిండు. ఏం చేస్తాడో చూడాలి. ఏదో ప్రయోగం అయితే చేస్తుండు, బాగొస్తుందో బాగా రాదో చూడాలి. ఏం చేస్తున్నావే
మ్యాగీ చేస్తున్నా, ఇది మంచిగా కావాలని, లేకపోతే ఫ్లాప్ అవుతుందో ఏమో తెలియదు. మంచిగా అవుతుంది అనిపిస్తుంది.
నువ్వు? అన్ని ఉల్లిగడ్డలు క్యారెట్లు కట్ చేసి చేస్తున్నావు.
అవును,
మంచిగా అవుతుంది? ఎట్లా తినబుద్ధి అవుతుందో ఎట్లయితుందో. Sreesamhithaa తింటుందంట నీ మ్యాగీ. ఇంతమంది పిల్లలు వెయిట్ చేస్తున్నారు నీకోసం. వేదశ్రీ, వేదాంశు, Sreesamhithaa ఇగో ఫస్ట్ వచ్చి నిలబడింది తిందామని. నువ్వు మ్యాగీ ఎట్లా చేస్తావో కానీ పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు. ఉల్లిగడ్డ అయితే ఏంచుతున్నాడు, ఎట్లా చేస్తాడో చూడాలి. చూద్దాం. నువ్వు ఫస్ట్ టైం చేస్తున్నావు, నేనైతే ఇప్పటి వరకు చూడలేను వంట చేయడం. గాయ్స్ ఇగో చూడండి, మా ఆయన అయితే పల్లీలు అడుగుతున్నాడు.
కొన్ని పల్లీలు.
ఎవరైనా మ్యాగీలో పల్లీలు వేస్తారా? ప్రతి దాంట్లో పల్లీలే పల్లీలే అంటాడు. ఉప్మా చేస్తే పల్లీలు అంటాడు, ఉగ్రాని చేస్తే పల్లీలు అంటాడు, కిచిడి చేసినా పల్లీయే అంటాడు. మ్యాగీలో పల్లీలు ఎవ్వరు వెయ్యరే. పల్లీలు ఇగో ఎన్ని గానం వేస్తున్నాడు చూడండి. పల్లీలు అంటే ఇష్టం మా ఆయనకి, అందుకే ఊకే పల్లీలు ప్రతి దాంట్లో పల్లీలు అడుగుతాడు. మా ఆయన అయితే కాన్ఫిడెంట్గా మ్యాగీ చేస్తున్నాడు, ఎప్పుడు ఒక పని చేయడు. మా ఆయన ఒక్కడే కాబట్టి అసలు టవల్ తీసి కూడా పక్కకు వేయడు, అట్లుంటాడు. అలాంటిది ఈరోజు మ్యాగీ చేస్తున్నాడు, ఎట్లుంటుందో చూడాలి. మ్యాగీలో వాటర్ వేసిండు, కారం పొడి వేసిండు. నేనైతే ఇట్లాంటి మ్యాగీ ఎప్పుడు తినలే. చూస్తా ఎట్లా చేస్తాడో మ్యాగీ, ఎట్లా చేస్తాడో. ఆయన ఒక్కసారి కూడా ఏ పని చేయకుండా మా పెళ్ళైన కానీ ఉంటే కానీ, ఇప్పుడైతే మా పాప పుట్టినప్పటి నుండి కొంచెం మా పాపను చూసుకోవడం అవన్నీ అయితే బాగానే చేస్తాడు. కానీ వంట ఇవన్నీ అయితే ఒక్కసారి కూడా ఏం చేయలే. వాళ్ళ వాళ్ళ పోలీస్ స్టేషన్లో కూడా ఎప్పుడు ఏం చేయడంట. ఆనియన్స్ ఒకటి కట్ చేస్తా అని చెప్తాడు. మరి ఈరోజు చూడాలి ఏం చేస్తాడో. వాళ్ళ ఫ్రెండ్స్ చేపల కూర, చికెన్ అవన్నీ వండుతున్నారని బాగా చెప్తాడు, కానీ ఒక్కరోజు ఈయనైతే ఏం చేయడంట. రైస్కి నీళ్ళు ఎంత పెట్టాలో అదైతే తెలుసంట. హలో గాయ్స్, మా ఆయన అయితే మ్యాగీ రెడీ అయితే చేసిండు. అప్పుడు ఎట్లుందో ఇంతకుముందు చూసింది కదా, ఎట్లా చేస్తాడో అని భయం అయితే అయింది. కానీ మొత్తం మ్యాగీ అయిన తర్వాత అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఎట్లుందో ఇక టేస్ట్ అయితే చూడాలి ఎలా చేసిండో. ఇప్పటికీ ఇంకా తిప్పుతూనే ఉన్నాడు మా ఆయన, ఏమి తిప్పుతున్నాడో ఏం చేస్తున్నాడో చూడాలి టేస్ట్ ఎట్లా చేసిండో. అండి గాయ్స్, మా ఆయన అయితే మ్యాగీ చేస్తున్నాడు. ఎట్లుందో పిల్లలు తిని చూసి చెప్తారంట. ఇంకా మా అల్లుడు మా కోడలే చెప్పాలి, మా పాప అయితే మాటలు రావు కాబట్టి.
మా అల్లుడైతే తంటాలు పడుతున్నాడు దాన్ని చల్లగా చేయడానికి. లడ్డు తిన్నావా?
తింటున్నా.
తింటున్నావా? తిను, ఎట్లుందో చెప్పు. మామ ఎట్లా చేసిండు చెప్పు. వేసి నువ్వు కూడా తిను, తిని మామ ఎట్లా చేసిండు మ్యాగీ చెప్పు. గాయస్ చూడండి, లడ్డు ఎట్లుంది?
సూపర్ ఉంది మామ, సూపర్ ఉంది మామ,
మామ ఎట్లా చేసిండు మ్యాగీ?
సూపర్
సూపర్ చేసిండా? మనం ఎప్పుడు చేసుకునే కంటే సూపర్ చేసిండు కదా మామ. చెప్పు, వేసి ఎట్లా చేసిండు?
సూపర్.
సూపర్ చేసిండా? మ్యాగీ ఎట్లుంది నాన్న? ఎట్లుంది? కారం ఉందా? కారం అయిందా? సూపర్ ఉంది కదా, కారం అయింది కదా నీకు. మ్యాగీ ఎట్లుంది? మనం ఎప్పుడు చేసుకునే దానికంటే హైలైట్ టేస్ట్ చేసిండు కదా. ఎప్పుడు వరకు ఇంట్లో అసలు అసలు స్టవ్ దగ్గర కూడా రాడు, అగ్గిపెట్టె కూడా ముట్టనోడు. మ్యాగీ మాత్రం సూపర్ వేసిండు.